నమస్కారం గనవరం నియోజకం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత శాసనసభ్యుడిగా మొట్టమొదటి మీట్ పెడతాం మీరు దాన్ని కవర్ చేయడానికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీరు చాలామంది శాసనసభ్యుల్ని ఎంపీలని ఇంటర్వ్యూ ఉంటారు ప్రెస్ మీట్లు ఉంటారు వాళ్ళు ఏ ఏజ్లో శాసనసభ్యుల వాళ్ళని కోరుకుందో నాకు తెలియదు కానీ నాకైతే నైన్త్ క్లాస్లో నేను ఉయ్యూరు కేసీపీ స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి శాసనసభ్యుడు కోరిక ఏమవుతో టీచర్లు అడిగితే నేను ఎమ్మెల్యే వాళ్ళని అనుకుంటున్నా అని చెప్పాను దానికి కారణం మా ఫాదర్ కజిన్ మా పెన్నాన్న నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మేము చిన్న చిన్నప్పుడు విజయవాడ ఈస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేయడం రాజకీయాల మీద ఆసక్తితో అలాగే తర్వాత టెన్త్ ఎండింగ్లో సెలవుల్లో కానీ ఇంటర్లో కానీ హైదరాబాద్ వెళ్ళి అసెంబ్లీ చూసొద్దా అని అంటే లోపల కాదు బయట నుంచి ఎట్టి పరిస్థితుల్లో రావాలన్నట్టుగా చూసొచ్చా తర్వాత పరిణామాలు మారిని ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయినాయి ఇప్పుడు ఆ శాసనసభ తెలంగాణకన్నా ఉంది ఏదేమైనా గనవరం నియోజకవర్గం నుంచి నన్ను గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీ ఇచ్చి కేవలం ఇరవై రెండు వేల ఓట్లు దాసర్ బాలవర్ధన్ గారికి గతంలో మెజారిటీ వచ్చింది ఈ రోజున ముప్పై ఏడు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో నన్ను శాసనసభకు ఎన్న ఎన్నుకున్నందుకు గన్నవర నియోజక ప్రజలందరికీ నా పాదా తెలియజేస్తున్నాను నేను గతంలోనే గెలిచానని నా ఉద్దేశం కేవలం రెండు వందల ఓట్లు వాటికి పలు కారణాలు ఏమైనా ఎలక్షన్ మార్చారు ఏమైనా డౌట్లు ఇట్లాంటి బోల్డ్ అను ఓహగానాలు ప్రజలు నా వెనకే ఉన్నారు అంతకుముందు గత రెండు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై నాలుగు పంచాయతీలు ఉంటే యాభై పంచాయతీల పైన వైసీపీకి మెజార్టీ వచ్చిన పరిస్థితి కానీ ఈ రోజున కేవలం ఇరవై నాలుగు గ్రామాలకే వైసీపీ పరిమితం అయిపోయింది మిగతా అరవై గ్రామాల్లో నాకే మెజార్టీ ఇచ్చారు అలాగే నా విజయాన్ని కాంక్షిస్తూ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వచ్చినందుకు మరోసారి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను గతంలో మీడియా సమావేశాల్లో చాలాసార్లు చెప్పాను కనీసం రెండు మూడు ప్రెస్ మీట్లో చెప్పా తొంభై నాలుగు పునరావృతం అవుతుంది ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్నది కాంగ్రెస్కి ఆ రోజు ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నాయి రెండు ఎంపీలతో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎనభై తొమ్మిదిలో రెండు ఎంపీలు పరిమితమై తొంభై నాలుగులో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పాయి తర్వాత చంద్రబాబు నాయుడు గారు గనవరం మీటింగ్ వచ్చినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేద్దామని గనవరం ఆనాటి శాసనసభ్యుడిని చేర్చుకున్నాయని చెప్పాడు ప్రతిపక్ష హోదా చంద్రబాబు గారికి తీసేద్దాం అనుకున్నారు కేవలం నలుగురు శాసనసభ్యులు మారిన తర్వాత ఇంకెవరో మారక ఆయన ప్రతిపక్ష హోదాని తీలకపోయారు కానీ తను ఒకటిదైతే దైవం ఒకటి తలిచినట్టుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా పోతుంది అని చెప్పి నేను ఆ గన్నవరంలో చంద్రబాబు గారి ఎన్నికల ప్రచార సభలో ఆయన పక్కన ఉండగానే చెప్పాను నేను అదే జరిగింది అలాగే కూటమి గెలిచింది కేకే కూడా గెలిచాడు అనుకుంటున్నాను అంత షార్ప్గా ఆయన జ్యోతిష్కుల్లో చెప్పినట్టు అనిపిస్తుంది సర్వే సంస్థలు అయితే కొంచెం అటుగిటుగా చెప్తూ ఉంటుంది కానీ కానీ ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా అలాంటి దౌర్భాగ్యకర స్థితికి జగన్మోహన్ రెడ్డి చేరుకోవటం స్వయంకృతాపరాధంగా నేను భావిస్తున్నా ఈ రాష్ట్ర ప్రజలు ఎంతగా తిరస్కరించారంటే ఈ రాష్ట్రం పుట్టిన తర్వాత ఇంత ఓటింగ్ శాతంలో తేడా లేదు గతంలో వైసీపీకి నూట యాభై ఒక సీట్లు వచ్చినా ఆ రోజున ఐదు వేలు లోపు గెలిచినాడు చాలామంది ఉన్నారు ఇవాళ యాభై వేలు డెబ్బై వేలు అరవై వేలు ముప్పై వేలు యాభై అట్ట ప్రజా వ్యతిరేకత అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కేవలం ప్రతీకార రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారి మీద లక్షల కోట్ల బడ్జెట్లు ప్రవేశపెట్టి వాటిని ఖర్చు పెట్టి ముఖ్యమంత్రిగా సింహభాగం పరిపాలించి రాష్ట్రాన్ని పరిపాలించిన ఆయన మీద ఓ ముప్పై కోట్ల రూపాయల కుంభకాణాన్ని చూపి ఆయన అరెస్ట్ చేసి దానికి భారీ మూల్యం చెల్లించాడు అలాగే సొంత చెల్లికి నచ్చపోయినా పర్లేదు కన్న తల్లికి కూడా నచ్చినప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఎలా నచ్చుతాడో అనుకున్నాడో జగన్మోహన్ రెడ్డి ఆత్మాలోకం చేసుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను చెప్పా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే రోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరలా ఎట్టుపరుస్తూ పులివెందుల నుంచి శాసనసభకు వస్తావు నీ రాజకీయ అపాయింట్మెంట్ అక్కర్లా నా గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు నా ప్రజలు నన్ను శాసనసభకు పంపిస్తారు ఇండిపెండెంట్లో గెలిపించిన చరిత్రను గన్నవరం ప్రజలు నన్ను ఎన్నుకుంటారు నేను నేను అసెంబ్లీలో కలుస్తా అని చెప్పా ఆ ఆ ప్రతిజ్ఞ నెరవేర్చినందుకు మీ ద్వారా నా గనవర్య ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా అలాగే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని సిద్ధమని ఆఖరికి పదకొండు సీట్లకి పరిమితం అయిపోతే కనీసం శాసనసభలో ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడన్నా శాసనసభకి ఒక పార్టీ అధ్యక్షుడిగా వస్తాడా రాడే అనేది కాలం చెప్పాలి వస్తే ప్రజల పక్షాన్ని పోరాడినట్టు రాకపోతే ప్రజలేమనుకుంటారు అనేదానన్నా పరిగణలో తీసుకుంటాడని నేను భావిస్తున్నా ఇరవై నాలుగు మంది శాసనసభ్యులు పోటీ చేసి ఆయన కోసం పోటీ చేసి కొడిపోతే పంతొమ్మిది మందిని మార్చేసిన పరిస్థితి రాజకీయాన్ని రాజకీయంగా కాకుండా కక్షపూరు ధోరణిలో ప్రజావేదికలు కోల్చడం ఇలా ఏది చేసినా అలాంటివి చేయటం వల్ల ప్రజలు వాళ్ళ की